హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మాది చికెన్ కర్రీ చేస్తున్నాను. చుట్టాలైతే వచ్చారు ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఫుల్ వీడియో పెడతాను చూడండి. Sharmila kitchen 3671 ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్. మొత్తం ప్రాసెస్ మొత్తం చూడండి. ఇప్పుడు ఇదేమో చక్కగా చికెన్ అయితే కడిగేసుకున్నాను, శుభ్రంగా నీట్గా చేసుకున్నాను. ఇలాగంటే ఇష్టం అంట వాళ్ళకి, అందుకే ఇలాగా తీసుకొచ్చాను. అంటే తోలుతో తీసుకొచ్చాను చూడండి. ఇందులో ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కలిపేసుకొని కొంచెం పెరుగు అయితే వేద్దాము. పెరుగేసేసి కలిపి కొంచెం సేపు ఒక అరగంట ఫ్రిడ్జ్లో నానబెట్టుకుందాం. పెట్టేశాక అప్పుడు కూర మొత్తం చూపిస్తాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే కొయ్యటానికి రెడీగా పెట్టాను. ఇది మొత్తం కలిపేసేసి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు మొత్తం చక్కగా ముక్కకు పట్టిద్ది. ముక్కకు పట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక అరగంట మనం కలుపుకొని ఫ్రిడ్జ్లో పెడితే మసాలా మొత్తం కలిపేసి పసుపు, ఉప్పు, కారం, పెరుగు, మసాలా కలిపేసి పెట్టాను. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో అయితే నానబెట్టుకుందాము. మసాలా కొంచెం ఇదే ఉల్లిపాయ పచ్చిమిరకాయలతో పాటు కొంచెం వేపుకుందాం ఫ్రెండ్స్. అందుకే మసాలా కొద్దిగా వేసాను ఇందులో. చూడండి, పచ్చిమిరకాయలన్నీ ఉల్లిపాయ కోసుకున్నాను, వేపేసుకుంటున్నాను చూడండి. మసాలా కూడా రెడీగా ఉంది. నేను ఎప్పుడు రెడీగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. వేగింది. కొంచెం మసాలా ఇందాక వేసుకున్నా బట్టి కొంచెమే వేస్తున్నాను. ఇందులో లోంగా చెక్క కూడా వేసాను ఫ్రెండ్స్. లోంగా చెక్క కూడా వేసాను, ఏగుతుంది ఇందులోనే. అంటే ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఆకులు అవి మేము వేయము, నేనైతే వేయను ఫ్రెండ్స్. ఆకులు అవన్నీ ఎందుకు, గొంతంతా మంట వచ్చేసిద్ది, వేయకూడదు, ఎగుటొచ్చేసిద్ది ఫ్రెండ్స్. చాలామంది పలావ్లో కూడా ఆకులు అవన్నీ వేస్తారు, మేమైతే వేయము. అది కొంచెం తినంగానే ఏమైద్దంటే ఎగుటొచ్చేసిద్ది, ఆకు వేయకూడదు. పలావ్ అది ఫంక్షన్లో చూసారా ఎందుకు వేస్తారంటే ఎక్కువ అన్నం తినలేరు, తినలేరు జనాల మీద కదా, అందుకని ఆకు ఎక్కువ వేస్తారు. ఇంత తినంగానే ఏమైంది, ఎగుటొచ్చేసిద్ది, మనం తినలేము. అందుకని ఫంక్షన్లో కంపల్సరీగా ఆకు, పువ్వు అవన్నీ మొగ్గలు అవన్నీ వేస్తారు. మనం ఇళ్ళల్లో సింపుల్గా చేసుకున్నప్పుడు వేయకూడదు అవన్నీ. అక్కడ అంటే అంతమంది జనాల మీద అలాగ వేస్తారన్నమాట. నన్ను ఫ్రెండ్ కూరల్లో కూడా వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారో అర్థం అవ్వద్దు.
ఆకుతో ఏంటో మరి నాకు అర్థం అవ్వదు. ఆకైతే వేసుకో, మేమైతే వేసుకోం ఫ్రెండ్స్ ఆకు. ఏ లొంగ చెక్క అంటారా, అది మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసేటప్పుడు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. ఆ నూనెలో వేగి ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఆకు పువ్వు జాజి పువ్వు అవన్నీ మేము అయితే వేయము. కొంతమంది వేయరు, కొంతమంది వేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇది చక్కగా కూర వేసేసాను. ఇలాగా కొంచెం సేపు మగ్గనిద్దాము. కూర అయితే కొంచెం సేపు మగ్గనిద్దాము. చూసారా ఫ్రెండ్స్, నీరంతా ఎక్కువ పోయి ఎలా వచ్చిందో చూడండి. ఇంకొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇంకొంచెం మగ్గితే నీళ్ళు వాటర్ పోసేద్దాం. కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్, చూసారా? సూపర్గా వచ్చింది కదా కర్రీ, సూపర్ కర్రీ. దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం ఇప్పుడు.